Praise the lord. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన యొక్క చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు. మరియు ఇలాంటి ఒక బిడ్డను నా పేరిట చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును. నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగుటి రాయి కట్టబడినవాడే మిక్కిలి లోతైన సముద్రములో ముంచివేయబడుట వానికి మేలు. అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ, అభ్యంతరములు రాక తప్పవు. గాని ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుష్యునికి శ్రమ. కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికి నీ యొద్ద నుండి పారవేయము. రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడుగాను అంగహీనుడుగాను జీవములో ప్రవేశించుట నీకు మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకంలో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు. ఈ చిన్నవారిలో ఒకరినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి. వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను. మీకేమి తోచును? ఒక మనుషునికి నూరు గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల తొంభై తొమ్మిదింటిని కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెదకడా? వాడు దాని కనుగొనని ఎడల తొంభై తొమ్మిది గొర్రెలను గూర్చి సంతోషించునంతకంటే దానిని గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అలాగుననే ఈ చిన్నవారిలో ఒక్కడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు. మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగానున్నప్పుడు అతనిని గద్దించుము. అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకొంటివి. అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరినిద్దరిని వెంటబెట్టుకుని అతని యొద్దకు పొమ్ము. అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము. అతడు సంఘపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మారులు అతన్ని క్షమింపవలెను? ఏడు మారుల మట్టుకా అని అడిగెను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మారుల మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను. కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొనగోరిన యొక్క రాజును పోలియున్నది. అతడు లెక్క చూచుకొన మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చియున్న ఒకడు అతని యొద్దకు తేబడెను. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీయూ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలెనని ఆజ్ఞాపించెను. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా, ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు నూరు దేనారములు అచ్చియున్న తన తోడి దాసులలో ఒకనిని చూచి వాని గొంతు పట్టుకొని, నీవు అచ్చియున్నది చెల్లింపుమనెను. అందుకు వాని తోడి దాసుడు సాగిలపడి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించెదనని వానిని వేడుకొనెను. గాని వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించు వరకు వానిని చెరసాలలో వేయించెను. కాగా వాని తోడిదాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి. అప్పుడు వాని యజమానుడు వానిని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతయు క్షమించితిని. నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడుదాసుని కరుణింపవలసి ఉండెను గదా అని వానితో చెప్పెను. అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున్నదంతయు చెల్లించు వరకు బాధపరచు వారికి వానినప్పగించెను.
మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. ఆమేన్. నా సహోదరుడా, ఈ అధ్యాయంలో ముఖ్యంగా దేవుడు మనకి చెప్పినది ఒకటే, క్షమించడం. అవును, మన సహోదరుడైనను మన తోటి వారులైనను తప్పు చేసినప్పుడు మనం క్షమించాలి. దేవుడు మనం చేసిన తప్పులను ఏ విధంగా అయితే క్షమిస్తున్నాడో అలాగే మన ఎడల ఎవరైనా తప్పిదము చేసినప్పుడు వారిని క్షమించాలి. అదే దేవుని యొక్క ఉద్దేశం. ఈ వాక్యం చూడండి, మత్తయి పద్దెనిమిది ఇరవై ఒకటి. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మారులు అతనిని క్షమింపవలెను? ఏడు మారుల మట్టుకా అని పేతురు అడిగినప్పుడు యేసు చెప్పిన సమాధానం, ఏడు మారుల మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను. అంటే నా సహోదరుడా, డెబ్బది ఏళ్ల మారుల మట్టుకంటే దాని అర్థం ఏంటంటే మన జీవితాంతం మనం క్షమించాలి. అంతగా మనలో క్షమాపణ గుణం ఉండాలా అంటే నిజంగానే ఉండాలి. దేవుడు చెప్పాడు కదా, మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరని. ఎలా అయితే పిల్లలు క్షమించి ఒకరినొకరు సమాధానపరుచుకొని ఎప్పుడూ నవ్వుతూ ఉంటారో, మనసులో ఏమీ లేకుండా నిష్కల్మషంగా ఉంటారో, అట్టి మనసు ఉన్నవారే పరలోక రాజ్యంలో ఉంటారు. అలానే నీ పట్ల తప్పిదం చేసిన వారిని నువ్వెలా క్షమిస్తున్నావో, నీవు ఎవరి పట్లైనా తప్పిదం చేసినప్పుడు క్షమించమని వారిని అడగాలి. వారు ఒకవేళ సమాధాన పడకపోయిన ఎడల దేవుడు ఇదే అధ్యాయంలో చెప్పి ఉన్నాడు కదా, ఒక సహోదరుడు తప్పిదం చేసిన ఎడల నీవు పోయి అతడు ఒంటరిగానున్నప్పుడు అతనిని గద్దించము. అతడు నీ మాట వినని ఎడల సంగముతో చెప్పుమని, సంగమ మాట కూడా వినని ఎడల అతనిని అన్యునిగా సుంకరగాను ఎంచమని దేవుడే చెప్పి ఉన్నాడు. అవును, మనం సమాధానపడి ఎన్నిసార్లు వెళ్ళినా గాని ఒక మనిషి సమాధాన పడకుండా ఉన్నారు అంటే అట్టివారిని క్షమించకుండా ఉండకూడదు గాని వారిని క్షమించి వారి కోసం ప్రార్థించాలి. పరిశుద్ధ తండ్రి, పరిశుద్ధ దేవా, పరలోకమందున యేసయ్య, సర్వ సృష్టికి అధిపతివైన తండ్రి, మీకే స్తోత్రం. దేవా, ఈ అధ్యాయం ద్వారా మాతో మాట్లాడినందుకు నిన్నే స్తుతిస్తున్నాను.
దేవా, ఒకరినొకరు క్షమించుకోవాలని, చిన్న బిడ్డల వంటి మనసు కలిగి ఉన్నవారే పరలోక రాజ్యము ప్రవేశిస్తారని దేవా ఈ అధ్యాయం ద్వారా నీవు మాట్లాడిన విధానంను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. అవును ప్రభువా, మా పట్ల ఎవరైతే తప్పిదము చేసి ఉన్నారో వారందరినీ మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాము. తండ్రి, మా యొక్క తప్పిదములను కూడా మీరు క్షమించండి. ప్రభువా, నీ పరలోక రాజ్యంలో మా అందరినీ జ్ఞాపకం చేసుకోమని యేసయ్యా, మరి ఈ ప్రార్థన ఎవరైతే వినుచున్నారో వారి యొక్క సమస్యల నుంచి వారికి విడుదల దయచేయమని యేసయ్యా, ఏదైతే గొప్ప కార్యముల గురించి ఎదురు చూచున్నారో వారి జీవితంలో ఆశ్చర్యకరంగా దేవా నీవు కార్యము జరిగించమని యేసయ్యా, మరి ముఖ్యంగా మా అందరినీ నీ రాకడికి సిద్ధపరచమని యేసు నీ ఘనమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీ సన్నిధిలో దేవా ప్రతిదినం ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.